This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఆధ్యాత్మికంగా ప్రపంచ స్థాయిలో అద్భుతమైన విజయాలు సాధిస్తున్న రామచంద్ర మిషన్ గొప్పతనం ఏంటి? గాదే లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రామచంద్ర మిషన్ గొప్పతనం నేను చెప్పలేను, అది అంత మహా గొప్పదైనటువంటి. అందులో సహజ మార్గ పద్ధతి అని మేము ధ్యాన పద్ధతి ఒకటి ఉండేది, దాన్ని ఇప్పుడు హార్ట్ఫుల్నెస్ వే అని చెప్తుంటారు. ఈ ధ్యానం వల్ల మనిషికి ఎంతో ప్రశాంతత కుదురుతుంది, తర్వాత బ్యాలెన్స్ లివింగ్ అలవాటు అవుతుంది. దానివల్ల చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. అంచేత అన్ని ధ్యాన సంస్థలు మంచివే. ఈ ధ్యాన సంస్థలో మాకు స్పిరిచువల్ ట్రాన్స్మిషన్ అనేది, క్లీనింగ్ అనే రెండు విశేషాలు ఉన్నాయి. దానివల్ల మనిషి యొక్క యాటిట్యూడ్ మారుతుంది, మనిషి రిఫార్మ్ అవుతాడు. రిఫార్మ్ అవుతాడంటే మనిషి ఎదగడం, యాటిట్యూడ్స్ మారుతాయి. యాటిట్యూడ్స్ మారటం అంటే ఆయనలో ఉండేటువంటి కాంప్లెక్సిటీస్ అన్నీ తగ్గుతాయి. కాంప్లెక్సిటీస్ అంటే ఏమిటి? అరిషడ్వర్గాలు అంటాం మనం. కామ, క్రోధ, లోభ, మోహ, మదం, మాత్సర్యాలు, ఇవన్నీ కూడా గ్రాడ్యువల్గా తగ్గటం వల్ల మనిషి మానవుడిగా జీవించడానికి అవకాశం వస్తుంది. నేను సుమారు 30 సంవత్సరాల నుంచి ఉన్నాను. అభ్యాసి అంటాం మనం మొట్టమొదటిలో, అందులో చేరిన వాళ్ళందరూ రెగ్యులర్గా అభ్యాసం చేసేవాళ్ళని అభ్యాసి అంటాం. అలా అభ్యాసిగానే ఉండేవాడిని. ఆ తర్వాత మా గురువు గారు మాకు ట్రైనర్గా కూడా అవకాశం ఇచ్చారు. ప్రిసెప్ట్ అంటాం మేము. అంటే ఎవరైనా కనుక ఇందులో చేరాలనుకుంటే వాళ్ళకి ఇంట్రడక్షన్ ఇచ్చి సంస్థ ఏమి చేస్తుంది, ఎలా చేస్తుంది, ధ్యానం ఎలా చేయాలి, దానివల్ల లాభాలు ఏమిటి, అవన్నీ కూడా చెప్పడానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు. రామచంద్ర మిషన్ కాకుండా ఏ మిషన్ అయినా కూడా చక్కగానే చేస్తారు. రామచంద్ర మిషన్ ఏంటి చెప్పేది, పక్షికి రెండు రెక్కలు ఎట్లాగైతే సమానంగా ఉంటేనే ఎగరగలదో, మానవుడు కూడా ఆధ్యాత్మిక జీవితం, ప్రాపంచిక జీవితం రెండూ కూడా సమానంగా చూడాలి. అందుచేత మనం చేసే పనికి ఏమీ అభ్యంతరం ఉండదు. అదే కాకుండా మనం చేసే పనికి ఆధ్యాత్మికత కూడా తోడవడం వల్ల పని చక్కగా జరుగుతుంది, దాన్ని ఎఫెక్టివ్గా జరుగుతుందని చెప్తాం. మా పని ఏదో మందే చేసుకున్నాం, కానీ రామచంద్ర మిషన్లో ఆధ్యాత్మిక సాధన చేస్తున్నాను కనుక రాలేదు, కానీ ఇండైరెక్ట్గా దానివల్లే మాకు ఒక అవకాశం వచ్చింది. రామచంద్ర మిషను సుమారు 160 దేశాల్లో ఉంది. అంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ రామచంద్ర మిషన్ పేరుది మిషను. అది పూర్వకాలంలో రామచంద్రాజీ అనే ఆయన దీన్ని ఒక స్పిరిచువల్ ట్రాన్స్మిషన్ అనే విధానాన్ని కనుగొన్నారు. ఆయన తర్వాత ఇంకొక ఆయన రామచంద్రాజీ అని ఆయన షాజహాన్పూర్లో ఉండేవారు. ఆయన ఈ సిస్టమ్ తెలుసుకుని మానవుడు అందరూ కూడా సమానమే కదా, భగవంతుడు అనేవాడు మానవులు అందరిలో ఉన్నాడు, భగవంతుడు సర్వాంతర్యామి, మానవుడు దైవాంశ సంభూతుడు, అంచేత మానవుల్లో దైవం ఉన్నాడు కనుక ఆ దైవాన్ని తెలుసుకోవడానికి ఈ ధ్యానం చేయటం మంచిది. దానికి సాయంగా ఈ స్పిరిచువల్ ట్రాన్స్మిషన్, ఈ డివైన్ ఎనర్జీ ఇవ్వటం వల్ల మనిషి యాటిట్యూడల్ చేంజ్ వస్తుంది. యాటిట్యూడల్ చేంజ్ అంటే ఏమిటి? ఇంతవరకు కూడా మనకున్న కాంప్లెక్సిటీస్, ఈర్ష్య, అసూయ, ద్వేషం, క్రోధం ఇవన్నీ కూడా ప్రతి మానవుడికి ఉన్నాయి అనకూడదు, కానీ అవన్నీ కూడా జంతు లక్షణాలు అనుకోవాలి. ఆ లక్షణాలన్నింటినీ తగ్గించడానికి చక్కటి అవకాశం వస్తుంది. నా జీవితంలో చక్కటి మలుపు తిరగటానికి అవకాశం వచ్చింది.